గరుడామార్ట్ అన్న కంపెనీ జీ ప్లస్ అన్న బ్రాండ్ను హోమ్ అప్లయన్సెస్లో కర్ణాటక నుంచి గత ఏడు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నటువంటి ఒక కంపెనీ. ఇవాళ ఇక్కడ మీ అందరి ద్వారా ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ జిల్లా, స- ఇప్పుడు సత్యసాయిగా కన్వర్ట్ అయినటువంటి జిల్లాలో చిలమత్తూరు దగ్గర దాదాపుగా ఒక వంద కోట్ల ఇన్వెస్ట్మెంట్తో ఒక లార్జ్ స్కేల్ ఇండస్ట్రీగా రావాలని, దాదాపుగా అన్ని రకాలైనటువంటి home appliances, white goods, especially premium products, refrigerators, washing machine, L E D T V, air condition, coolers, ఇలా ప్రీమియం ప్రోడక్ట్స్ను మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ తేవాలని చెప్పని దానికోసమే ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందుకు మీ అందరి సహకారాలు కావాలి. ఒక తెలుగు కంపెనీ ఎక్కడో కర్ణాటకలో ఉండి ఏడు సంవత్సరాలుగా సక్సెస్ అవుతున్నటువంటి కంపెనీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో రావాలి. నా రాష్ట్రానికి, నేను పుట్టి పెరిగినటువంటి రాయలసీమ ప్రాంతంలో ఒక కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడం, ఒక ఫ్యాక్టరీని ఎస్టాబ్లిష్ చేసి అక్కడ కనీసం ఒక ఐదు వందల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించాలన్న సదుద్దేశంతో అక్కడ ఒక పెద్ద హబ్బులాగా రావాలని కోరుకుంటున్నాను. అందుకు తగ్గ planning, infrastructure planning, every డిజ ప్రతి డిజైను మేము రెడీ చేసుకున్నాము. ఈ విషయమే మేము గవర్నమెంట్తో కూడా రిక్వె చర్చించి రిక్వెస్ట్ చేస్తున్నాము. దేవుడు మాకు అక్కడ అవకాశం వస్తే కనీసం అంటే వంద కోట్ల ప్రాజెక్టు ఖచ్చితంగా వస్తుందండి. ఒకే స్టేజ్లో, ఒకే స్టేజ్లో రాదు. I hope everybody knows about it. Different స్టేజెస్లో వస్తుంది. Five years down the line hundred crores project రావడమే కాకోకుండా కనీసం అంటే మా అంచనా ప్రకారం ఏడు వందల యాభై కోట్ల టర్న్ ఓవర్ చేయగలిగే కెపాసిటీ మేము తేగలము. కేవలం డొమెస్టిక్ బిజినెస్సే కాకుండా ఎక్స్పోర్ట్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. మా ప్రొడక్ట్స్కి, డిష్ వాషర్కి ఎస్పెషల్లీ పేటెంట్ రైట్స్ ఉన్నాయి. ఈ పేటెంట్ రైట్స్ని బేస్ చేసుకొని దాదాపుగా పద్దెనిమిది కంట్రీస్కు మేము ఎక్స్పోర్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. ఆల్రెడీ మాకు రష్యా కంపెనీతో కొన్ని డిస్కషన్ జరుగుతున్నాయి ఎక్స్పోర్ట్స్కి. ఎస్పెషల్లీ వాళ్ళు ఫ్రిడ్జ్ అండ్ వాషింగ్ మిషన్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది కనుక మాకు మనకు సక్సెస్ అయితే ఎక్స్పోర్ట్స్ అనేది మనకు ఒక ఇంకొక మోటో అవుతుంది. మనకు ఉన్నటువంటి ఛానల్స్, సేల్స్ ఛానల్స్ ఏదైతే dealers, distribution, retail and ఈ కామర్స్తో పాటు ఎక్స్పోర్ట్స్ కూడా మనకు మోటో అవుతుంది. వీటన్నిటిని బేస్ చేసుకొని మేము హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో ఐదు సంవత్సరాల లోపల ఏడు వందల యాభై కోట్లు టచ్ చేయగల, టర్న్ ఓవర్ టచ్ చేయగల కంపెనీగా మేము రాబోతున్నాము. మాకు ఆ కెపాసిటీ ఉందండి. మేము ఆల్రెడీ మార్కెట్లో గత ఏడు సంవత్సరాలుగా ఉన్నాము. ఒక మంచి కంపెనీని, ఒక తెలుగు కంపెనీని ఎంకరేజ్ చేయండి. ఒక తెలుగువాడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక కంపెనీ పెడితే అది దేశానికే ఒక ఐకానిక్ లాగా ఉంటుంది.
అటువంటి కంపెనీ మనము ఎంకరేజ్ చేయాలి. నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది రావాలి. ఎక్కడెక్కడో ఉండి ఏదేదో బిజినెస్ చేసుకున్న వాళ్ళు తిరిగి ఆంధ్రప్రదేశ్కు రావాలి. నా నే- నేను పిలవడం అనేది కాదు, ప్రతి ఒక్కరికి ఇది ఒక ఎంకరేజ్మెంట్ లాగా జరుగుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇండియాలో ఎస్పెషల్లీ సదరన్ పార్ట్లో home appliances, complete home appliances hub లేదు. లేని కారణంగా దీన్నే మేము మోటోగా తీసుకున్నాము. ఎక్స్పీరియన్స్ లేక మేము రాలేదు. ఆల్రెడీ మేము ఎస్టాబ్లిష్డ్ కంపెనీ కాబట్టి, డీలర్ డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ మేము సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం కాబట్టి బిజినెస్కు మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక కంపెనీని ఇక్కడ సెటప్ చేయాలి. దానికి గవర్నమెంట్ సహకారము, మీడియా సహకారము, ప్రజల సహకారము మాకు పుష్కలంగా ఉండాలని. అప్లయన్సెస్లో ఫ్రాడ్ జరగదండి, సర్వీసెస్లో ఇబ్బందులు ఉంటాయి, సర్వీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫ్రాడ్ ఉండదు. దానికోసం మాకు టూ ఛానల్స్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఉన్న థర్డ్ కంపెనీతో మేము సర్వీస్ అందిస్తున్నాము. అది కాకోకుండా రిటైల్ అవుట్లెట్స్ ఉన్నాయి మావి. ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రాలో ఇరవై అవుట్లెట్స్ ఉన్నాయి, కర్ణాటకలో పదిహేను అవుట్లెట్స్ ఉన్నాయి. ఇవి కన్జ్యూమర్కి అందుబాటులో ఉండడానికి, అంటే ఎటువై ఎటువైనా ఎటువంటి ఇబ్బందులు రాకోకుండా వాళ్ళు కన్జ్యూమర్ని, I mean to say, call సెంటర్ని అప్రోచ్ అవ్వలేని పరిస్థితి వస్తే డైరెక్ట్గా మా రిటైల్ అవుట్లెట్కే వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా సొల్యూషన్ చేసుకోవచ్చు. అందువలన మేము రిటైల్ అవుట్లెట్స్ కూడా స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఆల్రెడీ ఇరవై ఉన్నాయి. వీటిని ఈ ఇయర్లోనే ఆ యాభై వరకు పెంచాలని కోరుకుంటున్నాము. దానికి తగ్గ ప్లానింగ్ కూడా ఉంది. కాకపోతే మేము చూస్తున్న సెగ్మెంట్ అంతా tier three cities, tier two సిటీలోనే పెడుతున్నాము ఇప్పుడున్నటువంటి షోరూమ్స్ అన్ని. ఎందుకంటే కొంచెం ఎడ్యుకేషన్ బాగా ఉన్న వాళ్ళు కావచ్చు, కొంచెం డెవలప్ అయిన వాళ్ళు కావచ్చు, కాల్ సెంటర్కి ఈజీగా అప్రోచ్ అవుతారు, కంప్లైంట్ రైజ్ చేస్తారు. తాలూకా లెవెల్లో ఉన్న వాళ్ళు, జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళు ఒకవేళ కాల్ సెంటర్ ద్వారా మమ్మల్ని అప్రోచ్ చేయలేకపోవచ్చు అన్న ఉద్దేశంతో దాదాపుగా అన్ని తాలూకాల్లోనూ, ఒక రకంగా చెప్పాలంటే మేజర్ తాలూకాల్లో మా షోరూమ్స్ ఉంటాయి. ఏవైనా ఇబ్బందులు ఉంటే మా సంస్థ తరపున వాళ్ళు ఎవరు రెస్పాండ్ కాకపోతే డైరెక్ట్గా షోరూమ్స్కే వెళ్ళి ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు. బట్ ఇంతవరకు అలా జరగలేదు. గత ఐదు సంవత్సరాల్లో మేము పెట్టినటువంటి ఏ ప్రోడక్ట్ పైన కూడా కన్జ్యూమర్కు ప్రాబ్లం వచ్చి కస్టమర్ని అటెండ్ చేయలేదు అన్న రికార్డ్ అయితే ఇంతవరకు లేదండి. హండ్రెడ్ పర్సెంట్ మేము కన్జ్యూమర్ ప్లేస్లోనే ఉంటాము. ఏ సమస్య వచ్చినా మా టెక్నీషియన్స్ వెళ్తారు, మా ఎంప్లాయీస్ వెళ్తారు, అది అక్కడికక్కడే రిజాల్వ్ చేయడం జరుగుతుంది. Of course, certain major technical issues ఉంటే, ఇప్పుడు మా ఉంటే మేబీ టేక్స్ టైం. అటువంటప్పుడు టైం ఖచ్చితంగా మేము మెన్షన్ చేస్తున్నాం, టైం బాండ్ చెప్తున్నాము, ఇన్ని రోజులు పడుతుంది అండి అని చెప్పని. బట్ కస్టమర్స్కి అయితే అలా లేదు. అందువలన మేము సక్సెస్ఫుల్గా రన్ అవుట్ చేయగలుగుతున్నాం.
ఎందుకు గరుడానే ఎందుకు అంటే చాలా చాలా ఉన్నాయి. మీ స్పెషాలిటీ?
కూడా స్టోరీ ఉంటుంది. ఇతిహాసంగా తీసుకుంటే మళ్ళీ అది వేరే వేలో వెళ్తుంది అనమాట. హిందూ రిలీజన్ అలా వెళ్తుంది, విష్ణుమూర్తి వాహనం అని చెప్పన్నట్టుగాను ఇలా వెళ్తుంది. బట్ అండ్ ఇండివిజువల్ బర్డ్గా తీసుకుంటే it is iconic bird. మీరు పక్షులు అన్నిటికీ రాజు ఏంటంటే గరుడ అనే చెప్తారు. అట్ the same time గరుడాకు self motivation ఉంటుంది, అది ఎప్పుడు డిపెండెంట్ కాదు. ఒకవేళ తను హంటింగ్ చేయలేని పరిస్థితి ఉండి ఓవర్ వెయిట్ అయినా కూడా తనను తాను మళ్ళీ రీబిల్డ్ చేసుకుంటుంది బాడీని. తన బాడీని తనే రీబిల్డ్ చేసుకుంటుంది, తన లైఫ్ స్పాన్ తనే పెంచుకుంటుంది. ప్రతి పక్షి మహా అంటే ఒక పదేళ్ళు పన్నెండేళ్ళు పెరుగు బతకగలదు. ఒక్క గరుడ మాత్రమే మినిమం అంటే seventy to eighty years live చేయగలదు. దాని కెపాసిటీని తనే జడ్జ్ చేసుకుంటుంది, తన తను దేనిపైన డిపెండెంట్ కాదు. అట్లా అదే కాకోకుండా ఏదైనా ప్రాబ్లం వస్తే ప్రాబ్లంను చూసి భయపడే టైప్ కాదు ఈగల్. ఇప్పుడు వర్షం వచ్చిందంటే ప్రతిదీ మేఘాల కింద పోతే ఒక్క ఈగల్, ఒక గద్ద మాత్రం మేఘం పైన పోతుంది. ప్రాబ్లంని ఈజీగా సొల్యూషన్ చేసుకునే కెపాసిటీ ఈగల్కు ఉందండి. That motivate motivates me always. నేను ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే దాని ద్వారానే మోటివేట్ అవుతాను. ఒక పక్షికే అంత టెక్నాలజీ ఉండి అంత కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు, మనిషే పుట్టినందుకు, ఇంత పరిజ్ఞానం ఉన్నందుకు, ఇంత సొసైటీలో ఉన్నందుకు మనల్ని మనం ఎందుకు బిల్డ్ చేసుకోలేకపోతున్నాము? That motivates me always. That is the inspiration for me, to be honest with you. So అందువల్లనే గరుడా సింబల్ని తీసుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడు మార్కెట్లో ఉన్న బ్రాండ్స్ ఉన్నాయి కదా, బేసిక్ ప్రైసెస్ దాంతో కంపేర్ చేస్తే మీది ఏమన్నా తక్కువగా ఉంటుందా లేకపోతే ఎక్కువగా ఉంటుందా?
తక్కువగా ఉంటుంది సార్, మరీ ఎక్కువ తక్కువగా ఉండదు. ఒక ten to fifteen percent variation ఉంటుంది. ఎందుకంటే నేను కూడా బెటర్ క్వాలిటీ ఇవ్వాలి కదా. తక్కువ ప్రైస్ అని చెప్పని లో క్వాలిటీ మెటీరియల్ నేను సప్లై చేయలేను. దానివల్ల కన్జ్యూమర్ సఫర్ అవుతాడు. నాకు ఆ పూటకేమో డబ్బులు రావచ్చు ఒక పది రూపాయలు, కానీ లైఫ్ లాంగ్ నా నా ప్రోడక్ట్ వాడు నమ్మడు ఇంకా. సో అందువల్ల బెటర్ క్వాలిటీనే ఇస్తున్నాము, అట్లా అని చెప్పి హై ప్రైస్ ఇవ్వట్లేదు. So almost equal to the things, but fifteen percent variation ఉంటుంది. ఇప్పుడు ఒక వాషింగ్ మిషన్ తీసుకుంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ కేజీ అనుకుందాం అనుకోండి, లేదా ఎయిట్ కేజీ అనుకోండి. అదర్ బ్రాండ్స్ మేబీ ఒక forty eight thousand fifty two thousand అలా ఉంటుంది అనుకోండి. మాది ఒక ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉంటుంది. It is not like again twenty five thousand twenty three thousand అలా ఎట్లా అలా చేయట్లేదు. కస్టమర్ కూడా నమ్మడండి, అంత తక్కువ ప్రైస్కి ఇస్తే వీడు ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాడు అంటే ఎలాంటి ప్రోడక్ట్ ఎలాంటి క్వాలిటీ ఇస్తున్నాడేమో, ఎందుకు దానికి తీసుకోవాలనే డౌట్ పడతారు. మరి ఇప్పుడు కస్టమర్స్ అంత సింపుల్గా లేరు, వాళ్ళు కూడా బాగా నాలెడ్జబుల్గా ఉన్నారు. వాళ్ళు కూడా గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు, ఇన్వర్టర్ మోటార్ అంటే ఏంటి, తర్వాత డైమండ్ డ్రమ్ అంటే ఏంటి, సో సాఫ్ట్ లాక్ అంటే ఏంటి, స్మార్ట్ క్లోజర్ అంటే ఏంటి, వాళ్ళు ఈజీగా యాక్సెస్ చేస్తున్నారు. మీడియా రావడం అదొక అడ్వాంటేజ్ అయింది కస్టమర్కి, to be honest with you all.
Sir, ఇప్పుడు గరుడ బ్రాండ్ మొత్తం టర్న్ ఓవర్ ఎంత ఉంది మార్కెట్లో?
సార్, మేము స్టార్ట్ చేసింది ఒక స్టేట్లోనే స్టార్ట్ చేసాం కాబట్టి last year last year turn over మాత్రమే ఫార్టీ సిఆర్ ఉంది.
ఓకే.
ఈ ఇయరే మేము వింగ్స్ బాగా స్ప్రెడ్ చేసాము. సో ఈ ఇయర్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నది సమ్వేర్ సెవెంటీ ఫైవ్ సిఆర్. అదే మళ్ళీ అన్ప్రిడిక్టబుల్ ఫిగర్ ఏం కాదు. So it is easily achievable మాకున్నటువంటి ఛానల్స్.
మాకు ఈజీగా అప్రోచ్ అవుతుంది అది. That is not a big.
ఎందుకు సెవెన్ ఇయర్స్ పట్టింది ఒక తెలుగు వాళ్ళ నుండి కర్ణాటకలో?
నేను బార్న్ విత్ గోల్డెన్ స్పూన్ ఏంటంటే, మీరు చెప్పినట్లు it might take hardly two years.
General ఏదైనా సర్వీసెస్ కంపెనీ లాంటిది, ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ అలాంటిది అయితే ఇమీడియట్గా నెక్స్ట్ డే అయిపోవచ్చు. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ రిలేటెడ్ కాబట్టి it will take time actually. Manufacturing setups కూడా it will take time.
Madam, ఇండియాలో ఒక బిజినెస్ చేయడానికి ఓన్లీ త్రీ ఆస్పెక్ట్స్ ఉంటాయండి. First one is money, that may that is the motto to set up everything. The second is market. Market నాకు సపోర్ట్గా ఉంటుందా లేదా. Third one is obviously government. Government approval ఇస్తేనే నేను ఏదైనా, ఎవరైనా ఏదైనా చేయగలరు. ఒకవేళ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది అనుకోండి, ప్రాజెక్ట్ వంద కోట్లు ఉంటుంది. నా దగ్గర ఈ ఐదు కోట్ల కెపాసిటీ పెట్టుకుని వంద కోట్ల బోర్డుతో నేనేం చేయగలను? ఆటోమేటిక్గా వంద కోట్లు అందుకోవాలంటే నాకు కొంచెం టైం పట్టుద్ది.
ఇప్పుడున్న ప్రభుత్వం మీకు ఏమైనా సపోర్ట్ చేస్తుంది?
అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి, ఎంటర్టైన్మెంట్, సారీ, ఎంటర్ప్రెన్యూర్కి ఎక్కువ అవకాశాలు ఇస్తుంది కాబట్టి, ఇలాంటి కంపెనీ ఒకటి వస్తే మనకు ఒక ఐకానిక్ లాగా ఉంటుంది కాబట్టి నన్ను నా రిక్వెస్ట్ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను.
ఓకే, ఎవరినైనా మీట్ అవడం జరిగిందా?
లేదండి, అంటే మీట్ అవ్వడం ఇన్ the sense డైరెక్ట్గా లేదు. సో త్రూ మెయిల్స్ ద్వారా అప్రూవల్ చేయడం జరిగింది. So we are getting opportunity అనమాట. మాకు ఆల్రెడీ కన్ఫర్మేషన్ ఉంది. మేబీ ఒక టూ త్రీ డేస్లో అపాయింట్మెంట్ దొరకచ్చు అని అనుకుంటున్నాను.
ఎక్కడ ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నారు ఇండియాలో?
నేను పుట్టిన అనంత సత్యసాయి జిల్లానే అండి. నేను ఆల్రెడీ చెప్పాను అది. నేను పుట్టిన జిల్లాలోనే పెట్టాలనుకుంటున్నాను. పైగా మేము పుట్టింది చాలా డాట్ ఏరియా. మనకి ఇక్కడ కనిపించేటువంటి పచ్చదనం అక్కడ కనిపించదు.
How may
మీరు మా ఏరియాకి వస్తే ఇంత చల్లగా ఉండదు, ఇంత హ్యూమిడిటీ ఉండదు.
How many stores in establish in Andhra Pradesh?
Sir, Andhra Pradesh, at present we have twenty stores and we are planning to come up with another thirty by end of this financial year. We are coming with uh, somewhere around fifty in Andhra Pradesh and twenty in Karnataka, ten in uh, Tamil Nadu as well.
Okay sir. Sir, start sir.
Sir, shall we start? Eight litres refrigerator. So four doors వస్తుంది. కాకపోతే ప్రతి డోర్ ఏదో టూ ప్యారలల్ డోర్స్ ఉంటాయి, వర్టికల్గా కానీ హారిజెంటల్ గానీ ఉంటాయి. బట్ మేమేంటంటే టూ హారిజెంటల్, టూ వర్టికల్ ఫామ్లో తెచ్చాము. కింద టూ ఫ్రీజర్స్ వస్తాయి, పైన టూ.
ఇక్కడ వాటర్ డిస్పెన్సర్ ఇచ్చాము సపరేట్గా. సో ఇది టోటల్గా మనకు ఫ్రీజర్ లాగా, రిఫ్రిజిరేటర్ లాగా వర్క్ అవుతుంది. కింద ఉన్నటువంటి టూ స్లైడ్స్ కింద ఉన్నటువంటి టూ స్లైడ్స్ రెఫ్రిజిరేటర్ లాగా వర్క్ అవుతాయి అన్నమాట. It's out and out five thirty eight litres అండి.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
నేను ప్రైస్ చెప్తాను sir. This is again two seventy litres refrigerator. దీనికి కూడా వాటర్ డిస్పెన్సర్ ఇచ్చాము. మల్టీ ఫంక్షన్ బ్లోవర్ ఉంటుంది. ప్రతి ఫ్లోర్ ప్రతి ఫ్లోర్కి, ప్రతి కంటైనర్కి ఆ కూలింగ్ అనేది ఈక్వల్గా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఐస్ ఫార్మింగ్ లాంటివి జరగవు. It is completely no frost, inverter and multi fresh air refrigerator.